ఎవరికి లేవండి సమస్యలు? అబ్రహాముకు సమస్య లేదా? అబ్రహాము ఎన్నో సమస్యలు అనుభవిస్తూ వచ్చాడు. అయినప్పటికీ ఆత్మీయ యాత్ర ఆపివేస్తూ వచ్చాడా? ఇస్సాకుకు ఎన్నో సమస్యలు, ఎంతోమంది దాడి చేస్తూ వచ్చారు. అయినప్పటికీ ఆత్మీయ జీవిత యాత్ర ఆపివేస్తూ వచ్చాడా? ఒక్కసారి ఆలోచించండి. యాకోబుకు లేవా సమస్యలు? యోబుకు లేవా సమస్యలు? యోసేపుకు లేవా సమస్యలు? ఆత్మీయ జీవిత యాత్రలో వారందరికీ ఎంతోమంది భక్తులైన వారికి, దావీదుకు లేవా ఆత్మీయ జీవితంలో సమస్యలు అని అంటే ఎన్నో సమస్యలు వారికి ఎదురవుతూ వచ్చాయి. సమస్యలు వస్తూ ఉంటాయి. ఆత్మీయ జీవిత యాత్ర ప్రారంభించినప్పుడు ఎన్నో అనారోగ్యాలు వస్తాయి, ఎన్నో ఆర్థిక సమస్యలు వస్తాయి, ఎన్నో కుటుంబ సమస్యలు వస్తాయి. మన యొక్క ఆత్మీయ జీవిత యాత్రలో మనము నీరసించిపోతూ ఉన్నామా? ఆత్మీయ జీవిత యాత్రను ఆపివేస్తూ ఉన్నామా? లేకపోతే సమస్యలను పరిష్కరించుకుని ఆత్మీయ జీవిత యాత్రను కొనసాగిస్తూ ఉన్నామా? అలాగే పరిష్కరించి ముందుకు అడుగులు వేస్తే దేవుడు ఎంతో సంతోషించేవాడిగా ఉంటూ ఉన్నాడు.